కేవలం గంటలో యూట్యూబ్ రికార్డ్స్ అన్ని భూస్థాపితం చేసింది పుష్ప 2 టీజర్. బన్నీ ఫ్యాన్స్ రచ్చ మామూలుగా లేదు. ఎట్టకేలకు బన్నీ ఫ్యాన్స్ నిరీక్షణకు తెరపడింది. పుష్పరాజ్ బర్త్డే ట్రీట్ ఇచ్చేశారు మేకర్స్. ఈరోజు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా కొద్దిసేపటి క్రితమే పుష్ప 2 టీజర్ రిలీజ్ చేశారు. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ టీజర్పై మరింత హైప్ పెంచేసింది. పూర్తిగా మాస్ అవతారంలో బన్నీ, DSP అందించిన బీజిఎం గూస్ బంప్స్ తెప్పించింది. తాజాగా విడుదలైన టీజర్ చూస్తుంటే బన్నీ ఇదివరకు ఎన్నడూ కనిపించని గెటప్లో కనిపిస్తున్నాడు. పట్టుచీరలో, మెడలో నిమ్మకాయల మాలతో, ఒంటినిండా బంగారు ఆభరణాలతో అమ్మోరు గెటప్లో అదరగొట్టేశాడు. గంగమ్మ జాతరలో ఉగ్ర రూపంతో నడుస్తూ చీర కొంగును నడుముకు చుట్టుకుంటూ వస్తున్నట్లు టీజర్లో చూపించారు. టీజర్ మొత్తంలో ఒక్క డైలాగ్ లేకుండా బీజిఎంతో గూస్ బంప్స్ తెప్పించారు. తాజాగా విడుదలైన టీజర్ మాత్రం బన్నీ ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ అందించింది. గంగమ్మ జాతర జరిపించేందుకు అమ్మోరుగా వస్తున్న పుష్పరాజుగా అల్లు అర్జున్ కనిపిస్తున్నాడంటూ కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి. ప్రస్తుతం పుష్ప 2 టీజర్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో నిలుస్తోంది. యూట్యూబ్లో అయితే సరికొత్త రికార్డ్స్ని క్రియేట్ చేస్తోంది. ఇప్పటివరకు స్టార్ హీరోల టీజర్ రికార్డ్స్ అన్నింటినీ భూస్థాపితం చేసింది పుష్ప 2 టీజర్. అది కూడా కేవలం ఒక్క గంటలోనే. యూట్యూబ్లో పుష్ప 2 టీజర్ గంటలో 1 మిలియన్ లైక్స్తో సరికొత్త రికార్డ్ని క్రియేట్ చేసింది. అతి తక్కువ సమయంలో 1 మిలియన్ లైక్స్తో పాటు అత్యధిక వ్యూస్ సాధించిన ఏకైక టీజర్గా పుష్ప 2 టీజర్ నిలిచింది. దీంతో స్టార్ హీరోల సినిమాల టీజర్స్ని పుష్ప 2 టీజర్ భూస్థాపితం చేయడంతో రిలీజ్కు ముందే పుష్ప 2 రికార్డుల వేట మొదలుపెట్టిందంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ టీజర్ ఆడియన్స్, ఫ్యాన్స్తో పాటు సెలబ్రిటీస్ని సైతం ఎంతగానో ఆకట్టుకుంటోంది.